Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి. dsr bulls దర్శి శ్రీనివాసరావు గారండి. తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ntr జిల్లా వారి జత అండి. ఇటుకైనా పేర్లు నేనా
చిరుతపల్లి
ఇదా ఫ్రెండ్స్? ఇది చిరుతపుల్ చిరుతపుల్ అంటే ఫ్రెండ్స్ ఇది ఇది రేసు గుర్రం ఫ్రెండ్స్.
రేసుగుర్రం రేసుగుర్రం
ఇది రేసు గుర్రం, ఇది చిరుతపులు ఫ్రెండ్స్.
మంచి దానికి మంచి పేరు పెట్టిన రేసుగుర్రం అని. అది రేసుగుర్రం అని.
ఈరోజు మఠంపల్లి గ్రామంలో జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇది. dsr bulls దర్శి శ్రీనివాసరావు గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ntr జిల్లా వారి జత అండి.
మొత్తం చెప్తారా?
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
అరే దాంట్లో ఇటు.